హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మొదలైన కొత్త పీఆర్సీ ఐఆర్లు ముమ్మర చర్యలు షురు అయిన సో 30%తో మధ్యంతర వృద్ధిపై తాజా సమాచారం. సో ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం కృషి చేసింది. అయితే ఈ తరుణంలో రాబోయే 2-3 నెలల కాలంలో 12వ పీఆర్సీకి సంబంధించి కొత్త కమిటీ వేయడం, 30%తో మధ్యంతర భృతికి సంబంధించి ఐఆర్ ఇవ్వడం అనేది ఉద్యోగులకు ప్రధాన లక్ష్యమండి. సో ఉద్యోగులందరికీ కూడా ఇవన్నీ కూడా చెల్లించాల్సిన అవసరం ఉంది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షనర్లకు పీఆర్సీ ఐఆర్ ప్రకటించాలి. సో ఇక్కడ విశ్రాంత పెన్షనర్లకు మొదటి తేదీన పెన్షన్ ఇవ్వడంతో పాటుగా పీఆర్సీ ఐఆర్లు వెంటనే ప్రకటించాలని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అసోసియేట్ అధ్యక్షులు సిఎస్ శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శి ఎన్ మునుగోపాలకృష్ణ, కోశాధికారి పి సీతమ్మయ్య ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే పెన్షనర్లకు సంబంధించి సుమారుగా 94 నెలల బకాయిలు అయితే చెల్లించాల్సిన పరిస్థితి కూడా ఉందండి. సో ఇవన్నీ కూడా క్లియర్ చేయాలంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఒక్కో ఉద్యోగికి సుమారుగా 2 నుంచి 3 లక్షల వరకు ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే బుధవారం స్థానిక పెన్షనర్స్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని విశ్రాంత ప్రభుత్వ పెన్షనర్లకు, సీనియర్ సిటిజన్స్కు, ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఏడాది ప్రజల కష్టాలన్నీ తొలగిపోయి సంతోషాలు వెల్లివిరియాలని ఆకాంక్షించారు. అలాగే ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉందని పేర్కొన్నారు. సో అయితే పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసమే పార్టీ ఆవిర్భావం జరిగిందని పేర్కొన్నారు. పెన్షనర్లకు రావాల్సిన బకాయిలను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని కోరారు. ప్రత్యేకంగా పెన్షనర్ల కోసం ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారి అభివృద్ధికి తోడ్పాటు అందించాలన్నారు. ఇక ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ పరిమితిని పెంచి పెన్షనర్లకు ఆరోగ్య భద్రత కల్పించాలని కోరారు. ఇక మదనపల్లిలో అడ్హాక్ బాడీతో కొనసాగుతున్న ఆంధ్ర పెన్షనర్స్ పార్టీకి త్వరలోనే ఎన్నికలు నిర్వహించి పూర్తి స్థాయిలో కార్యనిర్వాహక సభ్యులు నియమిస్తామన్నారు. సో కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీ కమిటీ ఐఆర్ని ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు అయితే డిమాండ్లు చేస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.